ఓలే నువ్వెందుకు తిరుగుతున్నావు ఇటు? రోడ్లు పట్టుకుని తిరుగుతున్నావు అబ్బాయివానా?
ఇట్రా ఇట్రా. ఏ అరమా,
ఇట్రా అమ్మావు.
నీ స్మెల్ చూస్తుంది.
ఏందే పిల్లలు ముట్టుకున్నారు పసిపిల్లల్ని. ఈ కొత్త పిల్ల ఇంక రెచ్చిపోతుంది క్యాన్లో తింటవే. ఉందమ్మా నువ్వు కూడా అందగత్త అందగత్త రాష్ట్రాన్ని వెళ్ళిద్ది అందగత్త. నువ్వు రాష్ట్రాన్ని వెళ్తావు అందగత్త. నా బంగారం ఇది ఇంకా మరి మొత్తం తిరిగి తిరిగి వచ్చిండు. అమ్మ అమ్మ నువ్వు ఆగుబుడ్డి నయనతార. నేను నెలపడుపు చూసానండి, నెలపడుపు చూపిస్తాను. పైన ఉంది ఇటు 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 ఉంటుంది.
ఏడుంది మమ్మీ, నాకు కనిపించలే. సరే నువ్వు ముందు చెప్పలే, తర్వాత చెప్ప.
నేను బుడ్డిదాన్ని మాకు చేస్తున్నానండి. ఈ నెల ఏం జరిగిద్దో ఏమో తెలియదు. ఈ అందగత్త కదా బంగారం కదా. చూడండి నన్ను చూడు ఏం కొరుకుతుందో చూస్తున్నా. అబ్బా అందం వెలిగిపోయిందమ్మా. వాళ్ళ అందం నా బంగారం. ఈ నెల అంతా మంచిగా జరగాలి. మన బుడ్డి పిల్లలందరికీ కడుపు నింపాలి. ఇంకా అందరికి ఆపరేషన్ కూడా చేపించాలి. నేను అనుకుంది నలుగురినే, కానీ ఆరు ఏడుగురిని ఆపరేషన్ చేపించాలని అనుకుంటున్నాను నేను ఈ బుడ్డిదాని ద్వారాగా. ఈ బుడ్డిదాన్ని మాకు చూసా కదా, అన్ని కలిసి వస్తాయి. అదిగోండి నెల పడుపు కానీ ఇప్పుడు చూపించు. ఓకేనా? ఇప్పుడు కనిపించిందా నలపడుపు? అందగత్త ముఖం చూస్తాం మరి నేను బంగారంగా. మరి రాజ్యాన్నే ఏలిద్ది పిల్ల వచ్చేసి. రావడం పిల్లలు చూపించడానికి అవకాశం లేదు.
సరే సార్, Bye sir. దయట్రా నువ్వు, దయట్రా దయట నువ్వు తిను, దయట్రా నువ్వు, దయట్రా తిను తిను. నీ స్వాగతం పలకలు, దా తిను, దా తిను, అంతే తిను.
ఇంకా భోజనాలు మనకి జరగండి.
ఇగో ఇలా వరుసగా ఇస్రాయిల్ పెట్టాం. ఆడ ఫుడ్ లేదని చెప్పేసి పిల్లల గొడవ చేస్తున్నారు ఇప్పుడు.
భోజనాలు ఇప్పుడు భోజనాలు ఏది షార్ట్ ఆగు.
ఇగో
ఓన్లీ చికెన్ అన్న వీళ్ళకి బిర్యానీ.
పెట్టు పెట్టు పెట్టు.
బిర్యానీ బిర్యానీ ఇది పట్టుకో నువ్వు. నన్ను మామూలుగా టార్చర్ చూపించరు ఇప్పుడు.
మా ఇస్రాకులు ఏం లేదు, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు చూడు ఎంతమంది ఉన్నారు.
ఇప్పుడు షార్ట్ నుంచి ఇక నాతో పాటు ఉరికి రండి మీరు కూడా.
నువ్వు ఎక్కువ ఎక్కువ వేయాలి, కొద్ది కొద్దిగా కాదు.
అలా మెత్తని మళ్ళీ అంతా తింటారు. ఒకరికి ఒకరు దొరకకుండా
సరిపోయింది.
అది ఇక్కడ ఏదో బాగుంది ప్లేస్ కూడా మనకి. దారా నువ్వు తిని అందగడా
వీళ్ళు చెప్పినట్టే చేసాం కదా, ఇప్పుడు గొడవ చేస్తే చెప్తా వీళ్ళ సంగతే.
ఇప్పుడు చూపించు వాళ్ళకాడు గొడవ చేసిన కాడు అక్కడక్కడ అనేది.
అదిగో అదే ఇల్లు, మినిస్ట్రీలు అదే వినప కనపడుతుందిగా.
ఇదిగో దాపటి
ఇదిగో ఆ బ్యాచ్ అంతా ఆడే ఉంది.
నేనేం చేసేస్తా?
ఇల్లే గొడవ పెట్టింది. పాలు
ఓర్లే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావే అంతగాడా?
ఈ ప్లేస్లో పెట్టినా గొడవ పెట్టారనుకో రోడ్డు మీద పెడదాం ఈసారి.
అంతేగా, ఇది కూడా వాళ్ళదంటే మనం ఏం చేస్తాం?
గ్రౌండ్లో పెట్టమన్నారు, పెట్టాము. గ్రౌండ్లో పెట్టాక గొడవ పెడితే రోడ్డు మీద పెడదాం ఈసారి.
అదే
దూరం ఎందుకు మమ్మీ
ఆగురా.
పెట్టావా? ఏం లేదా డెస్రాకులు? అమ్మ నువ్వు దగ్గర దగ్గర పెడుతున్నావు, వాళ్ళకి దూరంగా పెట్టాలి నువ్వు.
నన్ను రోజు లెక్క చేయట్లా ఇల్లు.
అందుకని ఇప్పుడు చూడు ఎస్రాకులు ఖాళీ అని చెప్పి ఎత్తుక్కుంటున్నారు.
ఇప్పుడు నా వెనకాల పడి రండి భోజనాలు మనకి. అబ్బా ఇది రావట్లే క్యాన్ నాకు.
లాగ్ గట్టి లాగు.
బిర్యానీ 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 రండి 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 రండి. వంద రూపాయలు వంద రూపాయలు ప్లేట్ వచ్చేసి. ఓకేనా?
ఎంత కావాలంటే అంత తినొచ్చు.
ఎంత కావాలంటే అంత తినచ్చు. వంద రూపాయలు వంద రూపాయలు. నాటుకోడి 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 పెరుగు చట్నీ కట్ట కంపల్సరీ కావాలి.
వీళ్ళకి ఎలా పెడితేనే మాట వింటారు మమ్మీ. అయితే ఈసారి నుంచి ఇదే చేద్దాం.
అవును అమ్మమ్మ ఏం ప్లేట్ ఇంకో ఇస్తా ఏం తింటున్నా?
నువ్వు తప్పుకో తినిద్దాను.
తప్పటి తినదు నాకు తెలుసుగా.
మన వెనకాల కాదు మమ్మీ, అట్లా లారీ పక్కన పెట్టేయచ్చుగా.
దా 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 ఎవరా?
దూరం దూరంగా పెట్టు ప్లేట్లు, దగ్గర దగ్గర పెట్టక అసలు.
ఇక్కడ mutton biryani mutton biryani mutton biryani mutton biryani రెండు వందలు కాదు, మా కాడ నూట యాభై ప్లేట్ వచ్చేసి. బుడ్డి మీరు డబ్బులు తీసుకొని నాకు ఇవ్వాలి, అర్థమైందా? మీకు మటన్ రేట్ ఎక్కువ నాకు. మటన్ మటన్ బుడ్డి పోటీలు పడమాకండి. ఇటు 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 ఇంకో ఇప్పుడు కట్టానే వేసేది నేను మొక్క వేయను.
ఎవరు కాళ్ళు సెట్ అయిపోయారా?
అమ్మ అందుకంత నా అంతకన్నా సెట్ అవ్వలేదు ఇంకా. వచ్చే తల్లి ఇక్కడ ఉన్నారా బుడ్డి? నువ్వు నలుగురు పిల్లతల్లికి పెట్టి ఉండండి ఉండండి.
పిల్లతల్లికి ఇక్కడ పెట్టు, ఇంకో తిని ఇక్కడ తింది.
మళ్ళీ పిల్లల కాడ తినే వచ్చింది అక్కడ నుంచి. రాఖీ కట్టింది ఇంకో ఏం తినలా ఏళ్ళెత్తరికి తప్పుడు వాళ్ళ అమ్మతో పాటు అయితే తింటది.
ఈ బ్రౌన్ కలర్లో పెట్టాలి. అది అటు పెట్టి అటు పెట్టు. ఆ ఇస్రాకు ఉంది అటు తీసుకెళ్ళి. అది అటు ఉన్నారు, ఇద్దరు అటు ఉన్నారు. నువ్వు దూరంగా పెట్టాలి.
పదం పద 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 వెళ్తా.
ఏ ఏ అసలు ఏంది మరి కిందకి ఎవరు రమ్మన్నారు?
దా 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 ఇటు నాకు పక్కన పెట్టు, పక్కన పెట్టు.
పా పైకి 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 పైకి.
దా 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 ఇటు.
ఇటు ఎవరు రమ్మన్నారు? దారి తప్పి నిన్ను. పైకి పైకి బా, పైకి బా పా.
మీరు ఎంత ఉన్నారు? పిలు మమ్మీ, పిలు మమ్మీ.
ఓ కంగారు కాయకు సుమిత్ర, ఇగో పాలు పోతున్నాయి.
ఇదిగో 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 ఇటు లాక్కో మమ్మీ.
అబ్బా ఎంత అందంగా నువ్వేమి నువ్వు.
అది చూడు, అది చూడు వెనకాల. మనం ముందు పాలంట పట్టి మమ్మీ పిల్లకి. ఇదేం ఎడదంటుంది. ఐదుగురు ఉన్నారా? ఇదిగో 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 తెల్ల చూడు. ఏడకే వస్తున్నావు, పో అడుగు. ఓ లాగు మమ్మీ, లాగు అసలు.
లాగుతున్నారు నా మాట ఎక్కడ లెక్క చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు, ముదుర్లు.
మామూలుగా అసలు అరుపులు పుట్టేస్తున్నారు.
అదే
ఎలాగో ఇసరా పెట్టి ప్లేట్ పెట్టి వదిలేస్తే ఏ ఎక్కడెక్కడ వాళ్ళు తిరుగుతున్నారుగా.
మమ్మల్ని నువ్వు మమ్మల్ని ఇసుకొస్తే ముందు అన్నం పెట్టు అనేసి కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. సరే నీ పాలే ఇచ్చే పిల్లలకి, ఇవాళ పిల్లలకి పాలన్నం.
ఎనిమిది పిల్లలు ఉన్నారుగా.
ఉన్నారా? అబ్బా సారీ సారీ బుడ్డి, పై పై తీసుకుంటుంది.
ఈ పై పైన తిన్నాయి.
నేను ఇటు తిరిగేసరికల్లా అనే ఉంది నాన్న.
క్లాత్ లైట్కి తడి ఉందిగా,
దాని మీద వేసేద్దాం.
తడి మీద అదే పట్ట వేసి
అదే పట్టా ఆరిపోయింది.
అదే అంటున్నాను. అంటే లైట్కి తడి ఉంది కదా, వీళ్ళకి ఇష్టమైనప్పుడు లోపలికి వెళ్తున్నారు మమ్మీ, లేనప్పుడు బయట ఉంటున్నారు.
అదే అదే అవును అదే మరి దాని అదే
వీళ్ళుగో బయటకు అలవాటు పడ్డారు పిల్లలు. చూడు అసలు ఇంకేముందని ఎత్తుక్కుంటున్నారు ప్లేట్లు.
వారం వెళ్ళిపోయింది, రెండు వారాలు.
ఇది రాక రెండు వారాలు కదా,
పిల్లల్ని ఎక్కడ పెట్టింది అన్నది ఇప్పుడు కూడా తెలియదు. తిను ఇప్పుడు వచ్చింది.
ఈ రోజుకి వచ్చిందిలే బయటికి ఎలాగైనా.
రెండు వారాల తర్వాత వచ్చింది. మరి ఎక్కడ తింటుందో ఏమో. ఆగుబుడ్డి అసలుకి అసలు
మరీ పొట్ట అయితే లోపలికి వెళ్ళలేదు, ఎవరో పెడుతున్నారు కొద్దో గొప్ప.
ఎవరో పెడుతున్నారు తిండి, బాగానే ఉంది కదా అందుకని నాకు తెలిసి ఇందులోనే పెట్టిందని పిల్లల్ని అనుకున్నాను.
ఈ అపార్ట్మెంట్లోనే ఎక్కడో ఏదో మూల ఉండి ఉండాలి. ఇప్పుడు దానికి ఆ గేట్లు కూడా పెట్టించేసారు ఏందో.
అదే
ఇది ఒకతే, ఇది తినే తక్కువ ఆరాటం ఎక్కువ.
ఇంకో పుట్టితే ఆరాటం ఎక్కువ పోటీ మరి.
ఈ తెల్లదానికి చూడు అసలు తలకో పెట్టేసింది కానీ తినేది ఏమి లేదు. చూడు మళ్ళీ
సరే అండి, అన్నం అయిపోయింది. దమ్మ
ಎಲ್ಲరికి వచ్చేలో అన్నం అయిపోయింది. పెడిగ్రీ పెట్ట వాళ్ళే తింటారులే.
నేనే నేనే తిందాం. నేనే నేనే దారా పుట్టుడా చెప్పా.
ఆ కాలంలో కాలంలో నడుస్తుంది.
వీళ్ళ నన్ను పడేస్తున్నారు అమ్మ ఇవాళ, నాతో ఆడుకుంటున్నారు వీళ్ళు బాగా.
అదే
నల్లపిల్ల రాలేదేమి?
ఆ ఇస్రాకులో పెట్టింది నేను అట్లా.
పెడతా.
కొద్ది దూరంగా వెళ్ళి పెట్టు మమ్మీ, ఇటు పెట్టు, ఇటు రోడ్డుకి పెట్టు.
మన వీళ్ళు ఉన్నారు కానీ ఇద్దరు రావాలి, వాళ్ళిద్దరు పోయి నువ్వు తిన
అటు వెళ్తే ఇల్లు వచ్చేస్తారు, రా నువ్వు వెళ్దాం.
నువ్వు ఎక్కడ ఉండి ఇస్తే అబ్బా ఇంకా బుడ్డి అక్కడ తిన్నావుగా, తినవచ్చుగా. ఓయ్ ఏందా ఏషాలు అన్నావు.
కాల్ది
ఇంకా ఇస్తే అక్కడ
ఎసరాకులు వీడికి వెనకే కరెక్ట్, లేకపోతే గోల పెట్టేస్తాడు.
నువ్వెందుకు వచ్చి మళ్ళీ?
డెలివరీ అయిందా
డెలివరీ అయింది అందుకే కనపడలేదు అనుకున్నా.
మమ్మీ? ఇంకా ఈ నెల ఇంక ఈ రెండు మూడు నెలల్లో ఎంతమందిని పిల్లలు పెడుతుందో తెలుసా నీకు అసలు? ఈ రెండు మూడు నెలల్లోనే మమ్మీ బాగా పిల్లల్ని పెడతాయి, బాగా అంటే బాగా. కొట్లో వాటర్ బాటిల్ కొనుక్కున్నాం, కొట్టుకో మూసేస్తున్నారు ఆయన. ప్లేట్లు దూరం పెట్టావు ఫస్ట్. వీళ్ళకి ఎలా పెట్టినావు వాటర్లే మమ్మీ. గ్యాంగ్ గ్యాంగ్ వచ్చేసింది మమ్మీ ఈరోజు. మమ్మీ ఒక్కటి తక్కువైంది మమ్మీ, ఇంక తక్కువైంది ఒకటి.
అవునా? ఎవరు?
ఆడు మమ్మీ
కొత్తోడు. అదే కొత్తోడు అంటే వాడు బ్రౌనోడు, భయపడితేనే డేర్ చేస్తాడు.
డిఫరెంట్ కలరు వాడు రాలేదు ఏంది ఈరోజు. బొడ్డుదిగా వచ్చింది మళ్ళీ.
మోలే నువ్వెందుకు తిరుగుతున్నావు ఇటు? రోడ్లు పట్టుకొని తిరుగుతున్నావు అబ్బాయివనా?
ఇట్రా ఇట్రా, ఏయ్ అరమాండే
ఆగబుట్టే ఏమందో మనోళ్ళే.
ఇదిగో, ఏయ్ దైట్రా రాకీ నువ్వు ఇట్రా, అటు వద్దు మనకి.
సరే మీరు మీరు కొట్టుకుంటారు ఇట్రాని. అంగ రాఖీ గాడు వచ్చి చూడు, రాకమ్మా అందగాడు అందగాడు చూడు.
రాకీ ఇట్రా, రాకీ చూడు ఎలా చూస్తున్నాడు. ఓకే సరే ఆగు ఆగు, బయట ఎటు వెళ్ళక ఇట్రా, ఏడే ఉండు ఏడే ఉండు.
ఇట్రా ఇట్రా ఇట్రా, ఏం లేదు ఇట్రా ఇట్రా అమ్మా.
నీకు స్మెల్ చూస్తుంది.
ఏందే పిల్లలు ముట్టుకున్నారు పసి పిల్లల్ని. ఇంకెళ్ళి ఆడికి పెడిగ్రీ పెట్టే ఈ బుడ్డిగాడు తినుకోకుండా వచ్చేసిండు. నువ్వు వెళ్తాను పో బుడ్డమ్మా. సన్నీ వచ్చేసేమో ఫ్రైడ్ రైస్ తీసుకుంటున్నా. ఇది పని బాటలేదు, ఇంట్లో చట్నీలు దిగవంట, ఫ్రైడ్ రైస్ కావాలంట. ఇంకో క్యాన్లన్నీ కడుక్కొని వచ్చి టైం వచ్చేసి పదకొండు అయిపోయింది.
నువ్వు నువ్వు తీసుకోవట్లేదు మమ్మీ, నువ్వు తీసుకోవట్లేదా? నా గురించి చెప్తున్నా.
ఆ నేను తీసుకుంటున్నాను. ఏం తీసుకుంటున్నా నేను? నూడిల్స్. ఎప్పుడూ తినలే, చాలా రోజులు అయిపోయింది కదా అనేసి ఎప్పుడో ఒకసారిగా తినేది.